Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మరి ఈ వారం మన ఆదోని మార్కెట్లో పళ్ళు వరుసలు కానివ్వండి, మరి మంచి సైజులో దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మరి 5వ తారీఖు ఏప్రిల్ నెల 2024. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళ మీద ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.40 ఫ్రెండ్స్, మరి 1,40,000గా చెప్తున్నారు. గిలాల్ భరోసా బాగున్నాయనా?
గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కబ్జీ నాగలాపురం.
నగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
నెంబర్ చెప్పండి మీది.
93.
93.
98.
98.
96.
96.
01.
01.
73.
లాస్ట్ 73. మీరు చూస్తున్నారు కదా, వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇది ఒక్కడేనా? ఇవేం చెప్పినారు రేటు?
78 చెప్పాను.
78,000, 78,000 గాను. ఏనా పళ్ళు?
కడ మలుపుల.
మలుపులతో ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి?
95.
95,000, 95,000. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకూడలూరు.
అవునవునా?
సంతకూడలూరు.
సడ్లకూడలూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీ.
95.
95.
73.
73.
75.
75.
31.
31.
49.
లాస్ట్ 49. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకూడలూరు.
సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మూడు జతలు, ఒకటి సింగిల్ దూడట. ఇవి 1.45 ఫ్రెండ్స్, మరి 1,45,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి అన్న?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. రైట్. అలానే మరి ఆ జతతో పాటు ఇవేం చెప్తున్నారు కాడి?
1.45 చెప్తే.
1.45, 1,45,000 కానీ. ఇవేనా పళ్ళు?
రెండు రెండు.
రెండు కూడా రెండు రెండులోనే ఉన్నాయా?
రెండు రెండు రెండు.
రైట్. ఇది సింగిల్ దూడ?
సింగిల్ దూడ.
ఇదేం చెప్పినారు?
అదే 75,000 అని చెప్తా.
75,000, 75 గాను. పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళలో ఉంది. ఎవరైనా రైతులు వస్తే గెల్ల కట్టుకొని చూసుకోవచ్చు అంటారు.
డబ్బులు కట్టుకున్నాక ఇవ్వను.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ నోటెడ్ లేదు.
ఊరికి రమ్మంటావా?
ఊరికే రమ్మను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివిల్ల.
అడవిలో వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కానీ గ్యారెంటీ.
పనికి?
గ్యారెంటీ.
1.55, 1,55,000గా చెప్తున్నారు. పళ్ళు?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. రైట్.
ఇది రెండు పళ్ళు. మా బాగా బాగా.
ఏ ఇద్దరు బామ్మర్దులు నిలబడండి, ఇద్దరు బావ బామ్మర్దులు ఇద్దరు నిలబడండి, సిగ్గు వస్తుంది. అదే మరి. ఏమప్పా మీవేనా కాడి?
మావేనా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పొలంలో ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
రెండు నాలుగు నాలుగు.
ఒకటి రెండు.
ఒక పక్క ఆరు కొడుతుంది.
అవునవునా, ప్రస్తుతం రెండు నాలుగు నాలుగుతో ఉన్నాయి.
ఉన్నాయి.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్పాను.
1.5, 1,05,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కాబట్టి
నగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
80 19 57 69 36.
80 19 57 69 లాస్ట్ 36. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు.
ఎంత జత
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా. ఎస్ మీవేనా?
అవునా.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.45 చెప్పాను.
1.45, 1,45,000గా చెప్తున్నారు. పళ్ళు రెండు కూడా ఆర్ఆర్లో ఉన్నాయట.
ఆరు వాళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
దెబ్బటం.
ఎబ్బటం వాసస్సులు.
96 40 98 23 17.
96 40 98 23 లాస్ట్ 17. రైట్.
ఒకటేనా?
మంచి సైజులో కనిపిస్తుంది. ఒకటే సీమ ఏదో కనిపిస్తుంది మనకు. పళ్ళని కలిపింది కదా.
కానీ ఇది రెండు పక్కల వస్తుంది.
ఏ పక్క వస్తుంది గెలంలా సేద్యంలా? రెండు పక్కల.
రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ నుంచి.
పత్తికొండ పక్కన పల్లెనా పత్తికొండేనా?
పత్తికొండే.
ప్రజెంట్ లొకేషన్ పత్తికొండ వాసస్సులే. నెంబర్ చెప్పండి మీరు.
95 15 68 98 14 14.
95 15 68 98 లాస్ట్ 14. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా నాలుగు నాలుగానా?
రెండు నాలుగు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30 చెప్తున్నా.
1.30, 1,30,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బరాస్ బాగున్నాయి. మసీదుపురం.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
89 78 98 98 47 90.
89 78 93 సారీ ఫ్రెండ్స్ మరి 98 47 లాస్ట్ 90. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్. ఇవేం చెప్తున్నారు కాడి?
1.35.
1.35, 1,35,000 చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినానా? గిలాలు బాబోతున్నాయా భరోసా? గిలాలు బాబు.
Guarantee guarantee.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? నాగలాపురం వ్యాసెస్లు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
98
98 66 53 82 లాస్ట్ 40.
53 82
ఫ్రెండ్స్ మరి ఈ వారం మరి పలు వరుస అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫుల్ వీడియోలో అయితే కలుసుకుందాము. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మధ్యాహ్నం 12 గంటలకైతే ఫుల్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. మరి ఎవరు కూడా మిస్ అయిన చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.